హాయ్ ఫ్రెండ్స్, ఒక బుట్టి దొరికింది నాకు. పెద్ద వలలు ఎత్తా అంటే ఆ వలలకు తట్టింది అన్నమాట. ఆ బుట్టికి రెండు కొండ్లు ఉన్నాయి. ఆ కొండ్లకు రెండు కొబ్బరి కుడకలు పెట్టయితే మాత్రం వేడేసిన ఫ్రెండ్స్. ఇదే బెండు. ఇప్పుడు ఏం పడతాయో చూద్దాని. నేను రొయ్యలు పడతాయి అనుకుంటున్నా. అంటే వాళ్ళు కుడకలు పెట్టేసిర్రు, అప్పుడు రొయ్యలు పడ్డాయి అన్నట్టు. ఇది రొయ్యల బుట్టి అనుకుంటున్నా. లేబట్టయితే చూద్దాం. సో రెండు కుడకలు అయితే పెట్టినా ఫ్రెండ్స్. రెండు కుడకలు పెట్టి ఇగో ఇదే బుట్టి. ఓ ఒక్క రొయ్య అయితే పడలే ఫ్రెండ్స్. మొత్తం ఎటు ఇవి చిన్న చేపలు పడ్డాయి. మొత్తం చిన్న చేపలు పడ్డాయి. కుడకలే పెట్టిన, కుడకలు తిన్న రొయ్యలు వాళ్ళే. మరి ఇది చిన్న చేపల బుట్టి కావచ్చు అనుకుంటా. ఇది రెండు వీటికి ఇగో రెండు కానాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో ఇది ఒక కానం పోయటానికి. ఈ చేపలు పడ్డాయి. ఇగో ఓ my God, <laughs> ఇటో కానం ఉన్నది. ఇగో రెండు దిక్కుల రెండు కానాలు ఉన్నాయి. ఇంకో ఇలా కుడక పెట్టినా నేను. ఈ బ్లాక్ అవే. ఆ రెండు కొండ్లు మాత్రం ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇది నాకు పెద్ద వలలు అయితే గాలికి లోపల తగిలింది అన్నట్టు. మా గడ్డకేరు, ఇటు గడ్డకేరు కానీ అటు అవతల గడ్డ మొక్కనే బుట్టలు పెడతారు. ఇవి ఎప్పుడు ఎండాకాలంలో పెడతారు అన్నమాట. ఈ బుట్టి దొరికింది తీసుకొచ్చి నేను కూడా కుడకలు పెట్టి పెడితే ఇగో ఈ చేపలు పడ్డాయి ఫ్రెండ్స్. ఇది చిన్న చేపలదా లేకపోతే రొయ్యలదా అర్థమవుతలేదు. మీకు ఎవరికైనా ఈ బుట్టి గురించి తెలిసేది ఉంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది అయితే రొయ్యలు అయితే వాళ్ళే. మరి ఇగో ఈ చిన్న చేపలు పడ్డాయి. వరదకు పడితే ఈ చిన్న చేపలు పడతాయి కావచ్చు అనుకుంటాను నేను. ఇగో ఈ బుట్టి ఇది ఇనుపది జాలితో నల్లేరు ఫ్రెండ్స్. ఇది కంక బద్దలు కాదు, కంక కట్టెలు అయితే కాదు, కానీ మొత్తం ఇవి మన ఇనుప జాలితో నల్లేరు. ఈ చిన్న చేపలు అయితే పడ్డాయి. మెల్ల చిన్న పావు కిలో అయితే ఫ్రెండ్స్, పావు కిలో పడ్డాయి చిన్న చేపలు. Okay friends.